హాయ్ అండి, welcome to Mukunda vlogs. అందరికీ నమస్తే. ఈరోజు మనము గండి క్షేత్రం గురించి తెలుసుకుందామండి. చిన్నపిల్లల నుండి ప్రతి ఒక్కరి భయాన్ని పోగొట్టే దేవుడు ఆంజనేయ స్వామి. ఆంజనేయ స్వామి అంటేనే ఒక శక్తి. మన ఆంధ్రాలో వైఎస్ఆర్ డిస్టిక్లో రాయచోటి నుంచి వేంపల్లికి వెళ్ళే మార్గమధ్యంలో పాపాగ్ని నది తీరాన ఈ గండి క్షేత్రం వెలిసింది. స్థల పురాణం ప్రకారం ఈ విధంగా ఉన్నదండి. త్రేతాయుగంలో శ్రీరాముడు సీతాదేవి సమేతుడై అరణ్యవాసం చేస్తున్న సమయంలో రావణాసురుడు సీతాదేవిని అపహరిస్తారు. ఇది మనందరికీ తెలిసిందే. రామలక్ష్మణుడు సీతాదేవిని వెతకడంలో అడవి నుంచి గండి క్షేత్రాన్ని దాటుకొని రావడం జరుగుతుంది. అప్పటికే వాయుదేవుడు ఆ ప్రాంతంలో వాయుక్షేత్రంగా ప్రసిద్ధిగాంచి ఉంటారు. అక్కడ వాయుదేవుడు తపస్సు చేస్తూ ఉన్నప్పుడు రామలక్ష్మణులను చూసి తన ఆతిథ్యాన్ని స్వీకరించమని కోరుకుంటారు. కానీ శ్రీరామచంద్రుల వారు రావణవధ జరిగిన తర్వాత తిరిగి అయోధ్యకు వెళ్ళేటప్పుడు నీ కోరిక నీ ఆతిథ్యాన్ని స్వీకరిస్తానని అతనికి మాట ఇస్తారు. అలానే రావణవధ జరిగి రాముల వారు తిరిగి వస్తున్నప్పుడు వాయుదేవుడు గండిలో రెండు కొండలకు కనక తోరణాలు, బంగారు తోరణాలతో అలంకరించి ఘనంగా స్వాగతం పలుకుతారు. శ్రీరాముడు రావణవధ వీరాంజనేయుడు కూడా ఒక కారణం అనుకొని ఆయన బాణపు కోసతో వీరాంజనేయుని చిత్రాన్ని కొండశిల మీద చిత్రీకరించారు. కానీ చిత్రం చివరి దశలో ఉన్నప్పుడు కాలహరణం సంగతి లక్ష్మణస్వామి గుర్తు చేయగా త్వరగా వెళ్ళిపోతారు. కానీ ఆ చిత్రం ఇంకా ఎడమ చేతి చిటికెన వేలు మిగిలే ఉంటుంది. ఈ చిత్రానికి వసంతాచార్యులు గుడి నిర్మించి రేఖాచిత్రానికే శ్రీ గండి వీరాంజనేయ స్వామి వారికి పూజలు చేస్తూ ఉంటారు. తర్వాత వ్యాసరాజు ఈ చిత్రాన్ని హనుమాన్ విగ్రహాన్ని చెక్కి సంపూర్ణం కాని చిటికెన వేలును పూర్తి చేయాలని ప్రయత్నిస్తారు. అయితే ఆ వేలు తిరిగి అలాగే రక్తస్రావం రావడం జరుగుతుంది. హనుమంతుల వారు తన ప్రభువైన శ్రీరామచంద్రుడు ఎలా అయితే చిత్రీకరించారో అలానే ఉండాలని కోరుకుంటున్నారని అందరూ భావిస్తారు. ఆ నిమిషం రెండు వేల ఏడవ సంవత్సరంలో తిరుమల తిరుపతి దేవస్థానం గండి క్షేత్రంని తీసుకొని అభివృద్ధి చేశారు. కళ్యాణ మండపం, అన్నదాన సత్రం, వీరాంజనేయ స్వామివారి ఆలయానికి ప్రహారీ గోడ నిర్మించారు. అలానే ఉత్తరం వైపు గాలిగోపురం కూడా నిర్మించారు.
శ్రావణ మాసంలో ఉత్సవాలు ప్రతిరోజు జరుగుతూ ఉంటాయి. అన్నదాన కార్యక్రమాలు కూడా జరుగుతూ ఉంటాయి. శ్రావణ శనివారాలలో ప్రత్యేక విశేషమైన పూజలు కూడా జరుగుతూ ఉంటాయి. యాత్రికులు భక్తులు తరలి తరలి వస్తూ ఉంటారు. గండి క్షేత్రంలో ఆర్యవైశ్య నిత్యాన్నదాన సత్రం కూడా ఉన్నది. ఇక్కడ శనేశ్వర ఆలయం కూడా ఉన్నది. నది అవతలి భాగాన శివాలయం కూడా ఉన్నది. ఇక్కడ భక్తులు పాపాగ్ని నది తీర దగ్గర తలనీనాలు సమర్పించి అక్కడే స్నానాలు కూడా చేస్తూ ఉంటారు. అలానే భక్తులు వీరాంజనేయ స్వామి వారి ఆలయానికి నిద్ర చేయడానికి కూడా వస్తుంటారు. వాయుదేవుడు శ్రీరామచంద్రుల వారి కోసం నిర్మించిన బంగారు తోరణం మహానుభావులకు అవసాన దశలో ఉన్నప్పుడు మాత్రమే కనిపిస్తుందని ఇక్కడ నమ్మకం. స్వామివారికి ప్రతిరోజు జరిగే పూజలండి. ఈ పూజలు క్రమం తప్పకుండా ఖచ్చితంగా చేస్తారనమాట. ఐదు నుంచి ఐదు ముప్పై వరకు సుప్రభాత సేవ జరుగుతుంది. ఐదు ముప్పై నుంచి ఆరు వరకు పంచామృత అభిషేకం స్వామివారికి చేస్తారు. ఆరు నుంచి ఆరు ముప్పై వరకు స్వామివారి అలంకరణ జరుగుతుంది. ఆరు ఆరు ముప్పై నుంచి ఏడు వరకు ఆరాధన జరుగుతుందండి. ఏడు గంటలకు మహామంగళహారతి ఇస్తారు. ఆరు నుంచి అయితే ఉదయం ఆరు నుంచి సర్వదర్శనము కొనసాగుతూ ఉంటుంది ఒంటి గంట వరకు. తర్వాత ఏడు నుంచి ఒంటి గంట వరకు ఆరాధనలు, ఆకు పూజలు, వాహన పూజలు, అర్చనలు ఇలాంటివన్నీ పూజలు కొనసాగుతూనే ఉంటాయి. ఆలయం అయితే ఒంటి గంటకు మూసేస్తారు. పండుగ దినములు కానీ పర్వదినములు కానీ మధ్యాహ్న సమయం కూడా శ్రీ స్వామివారి దర్శనము యథావిధిగా కొనసాగుతూనే ఉంటుంది. అలాగే మధ్యాహ్నం మూడు గంటలకు దర్శనానికి మళ్ళీ అనుమతిస్తారు. సాయంత్రం ఆరు గంటల నుంచి ఏడు వరకు ఆరాధన నివేదన ఉంటుంది. రాత్రి ఏడు గంటలకు మంగళహారతి ఇస్తారు. మహామంగళహారతి దర్శనం అయితే కొనసాగుతూనే ఉంటుంది. రాత్రి ఎనిమిది గంటలకు ఆలయం మూసివేస్తారండి. స్వామివారికి నిత్యం జరిగే పూజలైతే ఇవి. పర్వదినాన ఇంకా విశేషమైన పూజలు చేస్తూ ఉంటారు. ఇక్కడ మనం చూసినట్టయితే టెంకాయలు, తులసి మాలలు అమ్మే ప్లేస్ను చూడండి. దీని తర్వాత కళ్యాణ కట్ట ఉంటుందండి. కళ్యాణ కట్టలో తలనీలాలు ఎవరైనా సమర్పించాలి అనుకుంటే సమర్పించిన తర్వాత నది తీరాన వెళ్ళి స్నానాలు చేసి దర్శనానికి వెళ్తూ ఉంటారు. పుట్టెంటుకలు కానీ తమ కోరికలు కోరుకున్నాక తీరిన తర్వాత తలనీలాలు సమర్పిస్తూ ఉంటారు గండి ఆంజనేయ స్వామివారికి. కళ్యాణకట్ట తర్వాత గండి ఆంజనేయ స్వామివారి గుడి కార్యాలయం అంటే ఆఫీస్ ఉంటుంది. ఆ తర్వాత వీరాంజనేయ స్వామివారి అన్నప్రసాదశాల ఉంటుందండి. చాలా చక్కగా వంద మందికి పైగా పట్టేలాగా ఒకేసారి కూర్చొని తినే విధంగా ఏర్పాటు చేశారు. సాంప్రదాయంగా అరిటాకులో అన్నం, పప్పు, రసం, మజ్జిగ, పొంగలి, పులిహోర అన్నీ వడ్డించారండి. చాలా రుచికరంగా ఉంది.
తర్వాత ఎవరైనా భక్తులు ఉండడానికి కానీ నిద్ర చేయడానికి కానీ వసతి వసతి గదులు కూడా ఈ గుడి క్షేత్రంలో భక్తులను కల్పించారు. స్వామివారి వసతి గదులు కూడా ఇక్కడ మనం చూడొచ్చు. ఆ తర్వాత ఇక్కడ పంచముఖ ఆంజనేయ స్వామిని మనం దర్శించుకోవచ్చండి. ఇక్కడ చాలామంది వాహన పూజలు చేస్తూ ఉంటారు, వాహన పూజ చేసుకుంటారు. ఈ వాహన పూజ చేసుకోవడానికి కట్టడి కూడా ఉంటుందండి. రెండు చక్రాల వాహనం అయితే యాభై రూపాయల టికెట్ తీసుకుంటారు. మూడు చక్రాల వాహనానికి వంద, నాలుగు చక్రాల వాహనానికి నూట యాభై టికెట్ కట్టడి చేస్తారు. అలాగే ఆరు చక్రాల వాహనం అయితే మూడు వందల కట్టడి చేస్తారండి. అలాగే ఇక్కడ వివాహాలు కూడా జరుపుకుంటారు. వివాహ కట్టడి రెండు వేలు, సింధూరర్చన కుంకుమార్చన ఐదు వందల పదార్లు అండి. స్వామివారి ప్రసాదాలు కూడా ఇక్కడ చక్కగా అమ్ముతూ ఉంటారండి. లడ్డు అయితే యాభై రూపాయలు, పులిహోర అయితే పది రూపాయలు. నచ్చితే మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి ఛానల్ని. Thanks for watching Mukunda vlogs.